మా మాయగారు గాలి ఎత్తుతున్నారనమాట. చూడండి, ఇదిగో ఇలాగా చుట్టూనంతా పెట్టి
తీసి మీకు వీడియో రూపంగా చూపెట్టాలనేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చుతుంది, తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగో తీస్తున్నాను అన్నమాట. ఇదిగో ఇలాగా కొన్ని పండాయి ఫ్రెండ్స్. వర్షము పడే అవకాశం సూచనలు ఉంది కావున తీసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ సంవత్సరం పంట అనేది చాలా తక్కువ వచ్చింది, లేకపోతే బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తీస్తున్నాను. ఇదిగో ఇది ఫ్రెండ్స్, ఇలా తీసాను చూడండి. ఇదిగో ఇది ఫ్రెండ్స్, ఇలా కూడబెడుతున్నాను అన్నమాట. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో తీస్తున్నాను అన్నమాట. వర్షం పడుతుందని త్వర త్వర త్వరగా తీస్తున్నాను ఫ్రెండ్స్, స్పీడ్ స్పీడ్గా అన్నమాట. వర్షం పడిపోతే మళ్ళీ తడిసిపోద్ది, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది, అందుకే స్పీడ్గా తీస్తున్నాను. చూడండి, ఇదిగో. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో చూడు ఇలా అయిపోయినాయి అన్నమాట. ఇదిగో చూడండి.
తీసింది కూడబెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. కొన్ని పండాయి, కొన్ని పండలేదు ఫ్రెండ్స్. కానీ పిక్కలు మాత్రం పండింది, బాగా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది. ఈ వీడియో మాత్రం మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఎంత కష్టంగా పని చేసి తీస్తున్నానంటే కొంచెం అర్థం చేసుకోండి. చూడండి, చాలా సూపర్ సూపర్గా అన్నమాట. చాలా స్పీడ్, వర్షం పడుతుందని హుషారు హుషారుగా తీసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్గా. ఇది మన గిరిజనులు ఎక్కువగా ఈ పంట అనేది వేస్తారు. పంట వేసిన తర్వాత యాక్చువల్గా డిసెంబర్ నెల తీయాలి, కానీ ఈ సంవత్సరం ముందు చేసాం కావున ముందే తీసేస్తున్నాం ఫ్రెండ్స్. కళ్ళంలో వెళ్ళిన తర్వాత మీకు చూపెడతాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ వీడియో, చివరి వరకు మాత్రం కంపల్సరీ చూడండి, బాగుంటుంది.
మబ్బు వేసి ఉంది ఫ్రెండ్స్, దానివల్ల ఈరోజు తీసేద్దామని తీసేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, రాజమ్మ చిక్కుడు అనమాట. ఈ చిక్కుడు అనేది ఎక్కువ వచ్చి ఉంటే సంతలో అమ్మడానికి తీసుకెళ్ళవలసింది ఫ్రెండ్స్, తక్కువ కదా. ఇది ఇంట్లోనే ఉంచుకుంటాం అనమాట. ఇది బాగా ఎండబెట్టి మళ్ళీ విత్తనాల కోసం అనేది పెట్టుకుంటాము. విత్తనాలు పెట్టి నెక్స్ట్ మళ్ళీ జూన్ టైంకి మళ్ళీ అక్టోబర్ నెలలో మళ్ళీ విత్తడం అనేది స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, గరి నుండి తెచ్చింది అనమాట. ఇది కొడుతున్నాను ఫ్రెండ్స్, ఇలాగా కొట్టేసి వేరు చేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చాలా సూపర్గా ఇలా కొట్టాలన్నమాట వేరు చేయాలంటే రాజమ పిక్కలు. చూడండి, ఇలా చేసి వేరు చేయాలన్నమాట. చూడండి.
మా ఊరు గొడ్లు ఫ్రెండ్స్. చూడండి, గడ్డలో వాటర్ తాగించడం అనేసి తీసుకెళ్తున్నారు అనమాట. చూడండి, చాలా ఎక్కువ గొడ్లతో తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. ఒకే దగ్గర ఈ టైంకి సోళ్ళు అనేది తీసి ఉంటారు, అది గడ్డి మాత్రం తినిపిస్తారు ఫ్రెండ్స్. చూడండి, చాలాసేపు కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఇదిగో ఇంతే వచ్చిందనమాట. కొన్ని పచ్చివి కూడా ఉన్నాయి ఇక్కడ, కలిసిపోయినాయి. అవి తీసుకెళ్ళి ఎండబెడతాం ఫ్రెండ్స్. ఎండబెట్టిన తర్వాత విత్తనాలకు అనేది ఉంచుతాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొన్ని ఉండిపోయింది ఫ్రెండ్స్. అది ఇంటికి ఎండబెట్టిన తర్వాత అనేది మేము తర్వాత కొడతాం ఫ్రెండ్స్. ఇదిగో మాకు వచ్చినది ఇంతే ఫ్రెండ్స్, చాలా తక్కువ వచ్చింది. చాలా సేపు కష్టపడ్డాం అన్నమాట. కష్టపడిన దానికి ఇంతే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, కూలి కూడా పెట్టుబడి చేసి ఇది దున్నించి చేసామన్నమాట. చూడండి, ఇదిగో చాలా తక్కువ. ఇదిగో ఫ్రెండ్స్, మనం కుప్ప వేసామన్నమాట. ఇదిగో ఇదే చాలా తక్కువ. చూడండి, సూపర్గా ఉందన్నమాట. ఇది ఎండబెడతాం ఫ్రెండ్స్, ఇంటికి అనేది తీసుకెళ్తాం అన్నమాట. తీసుకెళ్ళి ఎండబెడతాం. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ కొట్టి చూడండి ఫ్రెండ్స్, గాలి ఎత్తుతున్నారు చూడండి మా మామయ్య గారు. లైక్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.